అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. ముఖ్యంగా ఇప్పటిదాకా చెప్పిన వక్తల మాటలు విన్నాం. అంతేకాక మరి బాధితుల యొక్క మరి వారి ఆక్రాంతాన్ని కూడా, వారి ఘోషను కూడా మనం వినడం జరిగింది. మరి ఈ ఇన్సిడెంట్ ఈ ఫార్మా కంపెనీ కోసము అక్కడ ఉన్న చుట్టుపక్కల తండాలు గ్రామాలలో మరి భూములు సేకరిస్తున్నారనే మొట్టమొదటి వార్త మరి ఒక మహిళా జర్నలిస్టు ఓకే టీవీ శ్రావ్య గారు మరి చాలా వీరోచితంగా ఆమె వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత మరి తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు చూసిన తర్వాత మరి అక్కడ ఎప్పుడైతే ఈ దాడులు జరిగిందో ఒక కుట్రపూరితంగా జరిగింది. ఎందుకంటే అప్పటి వరకు దాదాపు ఒక మూడు నెలలకెళ్ళి వాళ్ళు చాలా శాంతియుతంగా చేస్తున్నారు. శాంతియుతంగా చేస్తున్నప్పుడు పోలీసులు వాళ్ళని ఏమనలేరు కాబట్టి ఒక లా అండ్ ఆర్డర్
అక్కడ కలెక్టరు మరియు ఐజీ సత్యనారాయణ, ఈ ముఖ్యమంత్రి తమ్ముడు తిరుపతి రెడ్డి వీళ్ళందరూ కుట్ర చేసి వీళ్ళంతా కుట్ర చేసి ఒక law and order problem create చేయడానికి ఇది ఒక ప్లాన్ ప్రకారం చేసిండ్రు. అది ఎట్లా చేసిండ్రు అంటే కలెక్టర్ స్వయంగా ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి మనం ఒకటి గమనించాల్సింది ఏంటనంటే ఇప్పుడు అక్కడ ఉన్నది వికారాబాద్ కలెక్టర్. వికారాబాద్ కలెక్టర్ కు దెబ్బ తాకిన తర్వాత దెబ్బలు తాకిన తర్వాత మొట్టమొదటిసారిగా పోయి పరామర్శించింది ఎవరంటే ముఖ్యమంత్రి తమ్ముడు పోయి పరామర్శించాడు. ముఖ్యమంత్రి తమ్ముడు పోయి పరామర్శించని పోతే ఆయన రిసీవ్ చేసుకొని కలెక్టర్ బయటికి వచ్చిండు. అంటే అక్కడ ముఖ్యమంత్రి తమ్ముడికి తెలియకుండా ఒక అడుగు కూడా పక్కనే పక్కకి అన్న అన్నకు సారీ తిరుపతి రెడ్డికి తెలియకుండా ఒక అడుగు కూడా పక్కకి వేయడం అనేది అర్థం. మరి అసోంటప్పుడు తిరుపతి రెడ్డికి తెలియకుండానే ఆ గ్రామాలకు పోయిందా? తిరుపతికి తెలియకుండా తిరుపతి రెడ్డికి తెలియకుండానే అక్కడ ఈ కుట్ర జరిగిందా? తిరుపతి రెడ్డికి తెలియకుండానే మరి అక్కడ ఈ సంఘటన జరిగినాయా? ఒక పాయింట్. రెండవది, మరి ఎక్కడైనా సరే అది ఒక ప్రధానమంత్రి మీద అటాక్ జరిగినా లేకుంటే ముఖ్యమంత్రి మీద అటాక్ జరిగినా మొట్టమొదటి కేసు ఎవరు మాట్లాడతారంటే అక్కడ స్థానిక హెచ్ఎస్ అంటే సర్కిల్ ఇన్స్పెక్టర్, ఆయన మాట్లాడలే. కానీ ఇక్కడ విచిత్రంగా ఏంటంటే సర్కిల్ ఇన్స్పెక్టర్ లైన్లకు రాడు. సరే సర్కిల్ ఇన్స్పెక్టర్ చేతనవుతాడు, ఏసీపీ రావాలి, ఏసీపీ లైన్లకు రాడు. మరి ఎస్పీ రావాలి, ఎస్పీ కూడా లైన్లకు రాడు. మరి ఎవరు వస్తారు? ఐజీ వస్తారు, సత్యనారాయణ. సత్యనారాయణ ఎక్కడ ఎక్కడెక్కడ వస్తాడు, ఏమేం మాట్లాడతారో అందరికి తెలుసు. ఎక్కడైతే భూములు లాక్కోవాలనుకుంటారో అక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి అధికారి అక్కడ నియమిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నేను చెప్తా, ఇప్పుడు రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు గారు ఉన్నారు. ఇప్పుడు గురునాథ్ రెడ్డి గారి భూములు తీసుకోవాలంటే లీగల్ ప్రాబ్లం వస్తుందని చెప్పింది కదా. మరి అదే భూములు లీగల్ గా లీగల్ గా అన్ని అక్కడ పేదలకు అరవై గజాలు, ముప్పై గజాలు, నలభై గజాల ఇల్లు కట్టుకుంటే, మల్కాజ్గిరి గౌతమ్ నగర్ ఇల్లు కట్టుకుంటే మరి అక్కడ వాళ్ళ పరామర్శించడానికి మేము వెళ్తే బాజాప్తా పోలీసులు దగ్గర నగర వీడియోలు ఉన్నాయి, పోలీసులు దగ్గరుండి కబ్జా చేసి మరి వాళ్ళకి ఇచ్చిండ్రు.
దాని మీద మా మీద, శ్రావ్య గారి మీద, ఇంకా చాలా పదహారు మంది మీద మా మీద కేసులు పెట్టడం జరిగింది. అంటే సుధీర్ బాబు లెక్కనే ఇక్కడ సత్యనారాయణ కూడా ఎప్పుడు కూడా మీడియా మీడియా పులి పేపర్ పులులు వీళ్ళంతా. మరి హైడ్రా హైడ్రా ఉన్నది, హైడ్రా కమిషనర్ ఉన్నాడు ఇప్పుడు. అంటే నేను చెప్తున్నా ఎక్కడెక్కడ దోపిడీ చేయాలని కూడా ప్రభుత్వం అటువంటి అధికారులను తీసుకొని వస్తారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఉన్నారు. రంగనాథ్ గారి చరిత్ర ఏంటండి? ఆయేషా మీరా కేసులా ఆయేషా మీరా కేసులా సత్యం బాబు అనే ఒక అమాయకుని తీసుకొచ్చి కేసు పెట్టి ఎనిమిది సంవత్సరాలు జైల్లో పెట్టి ప్రభుత్వం హైకోర్టు ఈయనకు లక్ష రూపాయలు ఈయనకు జరిమానాకు ఈయనకి ఖర్చులకు కూడా ఇయ్యాలని చెప్పేసి మొట్టికాయలు వేసిన ఆఫీసర్. ఇటువంటి జీవితాంతం ఎక్కడ కూడా ఫోకల్ పోస్టులు ఇవ్వద్దు ఏడ కూడా. మరి ఇక్కడ తీసుకొచ్చి హైడ్రా మొట్టమొదటిసారి కమిషనర్కి ఎందుకు పెట్టిండ్రు? ఎందుకంటే వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వింటారు కాబట్టి. అంటే వీళ్ళంతా ఎస్ బాస్ ఆఫీసర్లు. మరి కొత్తగూడ శ్రీనివాస్ రెడ్డి అన్నట్టు ఆయన ఎందుకు తీసేసిండ్రు? వాళ్ళు చెప్తే వినరు కాబట్టి తీసేసిండ్రు. వాళ్ళందరినీ నాన్ ఫోకల్లో పెడతారు. అంటే ఇక్కడ లగిచర్ల ఇష్యూలో కూడా వాళ్ళ కుట్రకు సహకరించాలని చెప్పి ఈ సత్యనారాయణ తీసుకొని వచ్చి ప్రతిసారి పేపర్ ముందుకు ఆయనకు వస్తారు. ఈ జరిగిన సంఘటన అన్నింటినీ నేను వీడియోలు మరియు అంతేకాకుండా ఫోటోలన్నీ సేకరించి జాతీయ మానవ హక్కుల కమిషన్ కు నేను ఫిర్యాదు చేసిన. జాతీయ అంటే ఆధార్తో సహా నేను అడిగిన ప్రశ్నలు ఏంటంటే, కంపెనీ ఫార్మా కంపెనీ పెడతారు, ఫార్మా కంపెనీ వెనకకి పోవడానికి గల ప్రధాన కారణం మీకు చెప్తా ఇప్పుడు. అది మేము ఇచ్చిన రిపోర్ట్ వల్ల పోయింది. ఏమని ఇచ్చినామంటే అసలు ఫార్మా కంపెనీ పెడతా అన్నారు కదా, ఫార్మా కంపెనీ పెట్టేటప్పుడు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉందా అని అడిగిన మొదటి ప్రశ్న. డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లేకుండా మీరు కంపెనీ ల్యాండ్ ఎట్లా సేకరిస్తారు? Number one. ఈరోజు ఒక అమ్మాయిని చూడడానికి పోయిందంట ఒక పెద్ద మనిషి. పెద్ద మనిషి అమ్మాయిని చూడడానికి పోతే అమ్మాయి పిల్లగానికి నచ్చలేదంట. ఆమెకు ఆమె ఆమె లేకున్నా పర్వాలే, ఇంట్లో ఎవరున్నా చేసుకుంటాడు అన్నానంట. అట్లా ఉంది కథ రేవంత్ రెడ్డి గారిది. పెడతదేమో ఫార్మా కంపెనీ పెడతా అన్నాడు. లేదు, ఎప్పుడైతే డిపిఆర్ గురించి ఎన్హెచ్ఆర్సి అడిగిందో, వికారాబాద్ బ్రదర్కి ఇస్తాను డాక్యుమెంట్స్ అన్ని. మరి వికారాబాద్ కలెక్టర్ను పదిహేను రోజులలో వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి ఎన్హెచ్ఆర్ డైరెక్షన్ ఇచ్చింది. అది ఎక్కడ కూడా మీడియాలో రాదు, రాయరు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా దోపిడీతోళ్ళతో సూపర్ జరిగింది. ఇక్కడ బతుకుల కంటే ఈ రోజు మోహన్ బాబు పంచాయత్ చాలా ఇంపార్టెంట్. ఈడ వేల మంది పంచాల ఆ ఈడ వేల మంది ప్రాబ్లమ్స్ ఇలా ఉంటే గిరిజనులంతా రోడ్ల పైన ఎక్కితే వీళ్ళ బతుకుల కంటే మోహన్ బాబు వాళ్ళ ఇంట్లో అయ్య అయ్యగొడవ పంచాయతీ అలా తనల వాడు మాత్రం చాలా ఇంపార్టెంట్. అక్కడ తనలో కూడా పడ్డారు ఈ రోజు మీడియా. కావాలా మీడియా మీద దాడన్నా కానీ పోయి ఇంట్లో గెలుక్కుంటే గడ్డ తనల పడతాం. అయితే ఈ రోజు ఈ సమస్య కంటే ఆ సమస్య చాలా పెద్దగా తీసుకున్నారు. కాబట్టి ఈ రోజు నేను తెలియజేసుకుంది ఏంటంటే, ఈ రోజు ఒక కంపెనీ కాదని చెప్పి మళ్ళా నువ్వు ఇండస్ట్రియల్ కారిడార్కి ఎట్లా ఎట్లా పోతావు నువ్వు?
నువ్వు ఎట్లా అడుగుతావు అంటే నీ స్టాండ్ పైన నీకే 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 దృఢత్వం లేదని, నీవే స్టాండ్గా లేవు, నువ్వే స్టాండ్ బైగా ఉన్నావు కాబట్టి అది నడవది. నువ్వు ముందు రేవంత్ రెడ్డి గారు మా భూములు అడిగే ముందు ముందు అసలు నువ్వు ఫార్మా కంపెనీ పెట్టాలనుకుంటున్నావా, లేకుంటే నువ్వు ఇండస్ట్రియల్ కారిడార్ పెడదాం అనుకుంటున్నావా? ఇండస్ట్రియల్ కారిడార్ పెడితే అలా ఏ కంపెనీలు పెట్టబోతున్నావు అవి కూడా ముందు చెప్పాలి, దానికి కూడా డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయాలి. ఈరోజు అమర్ రాజా బ్యాటరీస్ ఉన్నది, అమర్ రాజా బ్యాటరీస్ నేను చాలా యాక్టివ్గా పనిచేసిన తర్వాత గ్రామస్తులు ఒకరికొకరు వాళ్ళతో వెళ్ళిపోయారు. ఈ రోజు దాని కాలుష్యం వంద కిలోమీటర్ల దూరంలో వచ్చే రోజులలో తెలుస్తుంది దాని కథ. ఫోక్స్ ఫోక్స్కాన్ కంపెనీకి ఇచ్చిండ్రు, దానికి డిపిఆర్ లేదు. ఈ రోజు రెండు వేల పద్నాలుగుకెళ్ళి రెండు మీరు నమ్ముతారు నమ్మరు, రెండు లక్షల మందిని భూములు గుంజుకొని బిలో పావర్టీ లైన్ కిందకి తీసుకొని వచ్చిండ్రు. రెండు లక్షల మంది సగటున ఈరోజు బిలో పావర్టీ లైన్ తీసుకొచ్చిండ్రు. అంటే ఈరోజు భూములు తీసుకునే వాస్తవం మీరు అర్థం చేసుకోవాలి ప్రజలారా. ఈరోజు భూములు తీసుకునేది అలా కంపెనీ పెట్టడానికి, ఫ్యాక్టరీ పెట్టడానికి కానే కాదు. మీరు గుర్తుపట్టుకోవాల్సి ఏంటంటే ఇక్కడ గిరిజనులు వీళ్ళకి యాభై లక్షల ఎకరాల భూమి ఉంది, రేపు కోటి రూపాయలు అవుతుంది, వీళ్ళు కోటీశ్వర్లు అవుతారు. నేను వచ్చే వెయ్యి రూపాయలకు రెండు వేల రూపాయల ఓటు వేస్తారో అయ్యారో, సారా తీస్తకు ఓటేస్తారో అయ్యారో, రేపు వీళ్ళు కోటీశ్వర్లు అయితే మా మాట అయినారు అని రాజ్యం చేసి ఒక కుట్ర ల్యాండ్ ఎక్వేషన్. ఈ రోజు మల్లన్న సాగర్తో ఎన్ని ఎకరాల నీళ్లు పోతున్నాయి? వరంగల్ టెక్స్టైల్ పార్క్ కోసం పదివేల ఎకరాల భూములు గుంజుకున్న ఎన్ని ఎంతమందికి ఉపాధి కల్పించిండ్రు? ఈ రోజు ఇక్కడ జడ్చర్ల కాడ ఎంతమందికి ఉపాధి కల్పి మొత్తం బీహార్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ లాస్ట్ లా ఏది ఇక్కడ చప్రాసికేలు మొదలు పెట్టి అక్కడ లోపల పంజాబ్ మొత్తం బీహార్ వాళ్ళు, యూపీ వాళ్ళు, తెలంగాణలో ఎవ్వరు పనిచేయరు. ఈ అవులా దివాలా మాటలు ఎవరిని చెప్పద్దు ఇక్కడ. కాబట్టి ఈ రోజు సమయం తక్కువ ఉంది కాబట్టి విషయాలు చాలా ఉన్నాయి. కానీ ఏదేమైనప్పటికీ నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు లోకల్ స్థానికంగా తేలే పంచాయతీ కాదు ఇది. Rahul Gandhi గారు పార్లమెంట్ లో గుంటు గొంతు చిచ్చుకొని గుండె చీల్చుకొని చెప్పిండు, మేము రెండు వేల మూడు పదమూడు ల్యాండ్ ఎక్షన్ యాక్ట్ మేమే తెచ్చినాము, పేద రైతుల భూములు కాపాడడానికి మేమే తెచ్చినాము అని నువ్వు చెప్పినావు కదా, మనం అందరం ఆయన దగ్గరికే పోదాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.
పీడిఎస్యు మహేష్.